మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు బహుముఖ ప్రజ్ఞాశాలి ఇంగువ సాయి కరుణమ్మ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే.
నమస్కారం. చాలామంది ఏంటంటే మీరు మీ ఇంటికి వచ్చాను నేను, ఇంటికి వస్తే సాయిబాబా మొత్తం బా సాయిబాబా మీరు భక్తురాలని నాకు అనిపించారు. ఏంటి ఏంటి ఆ గొప్పతనం ఏంటమ్మా? మాకు చా అంటే మనకి చాలా దేవుళ్ళు ఉన్నారు, ఆ సాయిబాబా గొప్పతనం ఏంటి?
సాయిబాబా, షిరిడి సాయిబాబా, బాబా గారంటే is a గురు, సద్గురువు. ఆయన
గురువు గారు అంటే దేవుడు కాదు, అంటే
దేవుడు కాదండి, మామూలు మనిషే, అందరిలాగా మనిషిగానే పుట్టారు.
మనిషే.
అయితే ఆయనలో ఉన్నటువంటి ఆ గురుతత్వము ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదట ఎవరూ గుర్తించలేదు. ఆయన పద్నాలుగేళ్ల పిల్లవాడుగా ఉన్నప్పుడు అహ్మద్నగర్ నుంచి అలా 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 shirdi చేరుకున్నారు. చేరుకొని అక్కడ ఒక వేప చెట్టు కింద కూర్చొని తనలో తానే మాట్లాడుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఆకలిగా అనిపించినప్పుడు ఆ ఊళ్ళో నలుగురి దగ్గరికి వెళ్ళి భిక్షాటన చేసుకొని ఎవరైనా దయతో ఏమన్నా పెడితే తింటూ మళ్ళీ వెళ్ళిపోయి అక్కడే చెట్ల కింద కూర్చునేవాడు. తర్వాత ఒక పాడుపడిన మసీదు, అంటే శిథిలావస్థ స్థితిలో ఉన్న ఒక మసీదు అక్కడ ఉంటే అక్కడ పడుకునే ప్రయత్నం చేసేవాడు. ఎవరైనా అభ్యంతర పెడితే మళ్ళీ వెళ్ళిపోయి చెట్లు పుట్టలు వెతుక్కొని ఒక వేప చెట్టు కింద కూర్చుంటూ ఉండేవాడు అని ఆయన సచ్చరిత్రలో చదివాను నేను. ఆ రకంగా కొంతకాలం అక్కడ ఉండి ఆ ఊరి ప్రజల ఆదరణ సరిగా లేక వాళ్ళ నిరాదరణతోటి అందులో అక్కడ ఉండేటువంటి కొందరు అధికారులు, ధనవంతులు వాళ్ళ యొక్క దాష్టికము ఎక్కువయ్యి తన ధ్యానానికి భంగం కలుగుతోందని అక్కడి నుంచి మళ్ళీ ఆయన ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఒక పెళ్లి వాళ్ళు వెళ్తూ ఉంటే వాళ్ళు కూడా తిరిగి మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత తిరిగి వస్తాడు షిరిడికి. వచ్చి ఆ తర్వాత ఆయన చెప్పినటువంటివన్నీ కూడా అక్కడి ప్రజలకి
అంటే నాకేం మీకెందుకు అనిపించింది ఆయన నమ్ముకో?
అక్కడికి అక్కడికి వస్తున్నా అంటే అసలు ఆయన గురువు, సద్గురువు అనే గుర్తింపు ఎలా వచ్చింది అది తెలుసుకుంటే కదా తర్వాత కదా మనకు తెలిసేది. ఇవన్నీ ఒక వందేళ్ల క్రితం సంగతి.
ఆ రకంగా ఆయన చెప్పేటువంటివన్నీ కూడా వాళ్ళకి ఆ shirdi గ్రామ ప్రజలకి జరుగుతూ వచ్చాయి. అలాగే వాళ్ళకి మేలు కలుగుతూ వచ్చింది. అలాగే ఆయన వల్ల అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఆరోగ్యవంతులు అవ్వడము, దుర్మార్గపు జీవితం గడిపే వాళ్ళు సన్మార్గంలో జీవించటము, ఇలాంటివన్నీ ప్రారంభమైన తర్వాత ఆయన చుట్టూ కొంతమంది చేరి నిత్యము ఆయన చెప్పే ఆ మంచి మా మాటలన్నీ విని దాన్ని ఆచరిస్తూ అలా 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 ఆయన్ని ఒక గురువుగా భావించడము మొదలయ్యింది. క్రమేపీ వాళ్ళు తెలుసుకున్నది కాక వాళ్ళ బంధుమిత్రులు, వాళ్ళ ద్వారా దూర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు అందరూ కూడా బాబా గారి యొక్క గురుతత్వాన్ని, ఆయన బోధించే బోధనల వల్ల వాళ్ళకు కలుగుతున్నటువంటి జ్ఞానాన్ని, ఉపయోగాల్ని, మేలు ఏదైతే పొందుతున్నారో దాన్ని అలా బాగా ప్రచారము చేయబడింది. ఆ తర్వాత మెల్లగా జనం తెలుసుకున్నారు, ఆయన మామూలు మనిషి కాదు, మనిషి రూపంలో ఉన్నటువంటి భగవత్తత్వము ఎరిగిన ఒక సద్గురువు అని.
ఓకే
అయిందండి. ఆ తర్వాత నాకు ఆయన పట్ల గురుభావన కలిగి ఆయన్ని గురువుగా నేను భావించి సేవించడానికి కారణం ఏమిటి అంటే ఒక్క వాక్యంలో చెప్పేస్తాను. సద్గురువు అంటే సన్మార్గాన్ని బోధించేటువంటి వాడు, అలాగే మోక్షానికి మార్గాన్ని తెలియచెప్పేటువంటి వాడు. మానవ జీవనంలో ఏ విధమైనటువంటి కష్ట సుఖాలు ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా ఇవన్నీ కూడా అశాశ్వతము. వీటికి లొంగిపోయి పొంగిపోయి దుఃఖించి బాధపడుతూ జీవనాన్ని దుఃఖమయం చేసుకోకూడదు. భగవంతుడు అనేటువంటి వాడు ఒకడు ఉంటాడు. ఆ భగవంతుణ్ణి నమ్ముకొని భగవంతుణ్ణి ధ్యానిస్తూ జీవనాన్ని గడపాలి అనేటువంటి సత్యాన్ని సద్గురువు అయిన షిరిడి సాయిబాబా గారు అనేక విధాలు బోధించారు. అవన్నీ కూడా హేమాడ్ పంత్ గారు సాయి సచ్చరిత్రను రాశారు.
ఉమ్.
అందులో ఈ వివరాలన్నీ రాశారు. ఆ పుస్తకాన్ని ఒకే ఒకసారి చదివాను నేను.
ఉమ్.
చదివిన తర్వాత అప్రయత్నంగా నాకు వారి పట్ల ఒక గురుభావం కలిగింది. ఆయన చెప్పినటువంటివి అన్నీ కూడా పరమాత్మ తత్వాన్ని వివరించేటువంటి మంచి మాటలే.
ఉమ్.
వాటిని స్మరిస్తున్న అనుసరించడం అనేది అందరికీ సాధ్యం కాదు.
ఉమ్.
కనీసం వాటిని తలచుకుంటూ ఉన్నా కూడా ఎన్నో విధాల ప్రశాంతత.
ఉమ్.
అలాగే మానవుడిలో ఉన్నటువంటి వికారాలన్నీ కూడా
ఉమ్.
దూరం చేసుకోవడానికి సరి అయిన మార్గము సద్గురువైన షిరిడి సాయిబాబా గారి బోధలు ఏవైతే ఉన్నాయో వాటిని ఫాలో అవ్వడం.
ఉమ్.
ఈ సత్యాన్ని తెలుసుకుని నేను అప్పటి నుంచి సాయిబాబా గారిని సద్గురువుగా భావించి సేవిస్తున్నాను.
ఉమ్. ఫాలో అవుతున్నారు. ఆ. ఆయన ఒక మతానికి చెందినవారు అంటారు అంటే హిందువులకు కానీ అలాగే ఆ?
ఇవ అంటే ఒకటే చెప్తాను, పరమాత్ముడికి కులము లేదు, మతము లేదు, గుణము లేదు, రంగు, రుచి, రూపము, వాసన ఏమీ ఉండవు.
ఆ.
పరమాత్ముడు ఎవరు?
ఉమ్.
ఎవరికి తెలుసు? ఎవరు చూశారు?
ఉమ్.
ఎవరు చెప్పగలరు?
ఉమ్.
అటువంటి ఎవరు చెప్పలేని, చూడలేని, కనిపెట్టలేని ఒక అద్భుతమైన సూపర్ న్యాచురల్ పవర్ ఏదైతే ఉందో that is called పరమాత్మ.
ఉమ్. అదే ఉమ్.
అటువంటి పరమాత్ముడు అంతటా ఉన్నాడు, అన్నీ తానై ఉన్నాడు.
ఉమ్.
ఎక్కడైనా వెతుకుతాము, మీలో లేడా, నాలో లేడా?
అవును.
అన్ని అందరిలోనూ ఉన్నాడు. జడ పదార్థంలో కూడా ఉండేటువంటి చైతన్యము ఏదైతే ఉంటుందో, ఒక శిలలో ఉండే చైతన్యము, ఒక రాయిలో ఉండే చైతన్యము కూడా పరమాత్ముడే.
ఉమ్.
అటువంటి పరమాత్ముడిని ఎక్కడ ఎవ్వరూ కూడా ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అని చెప్పలేరు.
ఉమ్. ఉమ్.
అటువంటి భగవంతుడికి కులమేమిటి, మతమేమిటి?
ఉమ్.
అయితే ఇక్కడ సాయిబాబా గారు గురువు అని కదా మనం చెప్పుకుంటున్నాము. మరి గురువుకి ఒక మతము కులము మనిషి కదా ఉంటుంది కదా అని మీరు అనొచ్చు.
ఉమ్.
I'm not bother about that.
ఉమ్.
మంచిని బోధించేటువంటి గురువుకి భగవంతుడితో సమానము గురువు.
అవునండి.
అటువంటి గురువుని కులమతాలు
ఆపాదించటం
ఆపాదించి మాట్లాడడం అనేది సరి అయిన పద్ధతి కాదు.
ఉమ్. కాదు.
మీకు ఆయన వల్ల మంచి అంటే ఇలా మంచి జరిగింది, నాకు ఇలా బాగుంది అలా అనిపించిందండి ఏమన్నా?
నేను ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదండి.
ఆ,
గురువు నుంచి నేను ఏమీ ఆశించలేదు.
అది నాకు ఇది కావాలి అది కావాలి అలా ఆశించలేదు. అది ఉమ్,
నెవర్ నెవర్. గురువు యొక్క వాత్సల్యము, గురువుని ఎవరైతే గురువుగా సేవించి భావించి ధ్యానిస్తారో ఆటోమేటిక్గా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తల్లి తండ్రి ఉంటారు, వాళ్ళు బిడ్డల్ని కంటారు, కన్న తర్వాత అలా వదిలేస్తారా?
ఉమ్, ఉమ్, పెంచుతారు కదండి ఆ, జాగ్రత్త చూస్తారు.
కదా, పెంచి పెద్ద చేస్తారు కదా, వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ చూసుకుంటారు కదా.
ఉమ్,
అంతే, గురువు కూడా అంతే.
ఉమ్.
గురువు గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అని అన్నారు.
అంటే వీళ్ళందరూ అయితే వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే కొన్ని కోరికలు కోరుకుంటున్నారండి.
అంటే గురువే అన్నీ.
అది అది నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే కోరికలు, నాకు అది కావాలి, డబ్బు కావాలో, లేకపోతే మా అబ్బాయికి
అది మా మా అది మానవులు మానవుల్లో ఉన్నటువంటి బలమైన బలహీనతలు కొన్ని ఉంటాయి.
ఉమ్, ఓకే, బలమైన బలహీనతలు.
ఎస్, అందులో ప్రత్యేకంగా మనం ఇప్పుడు చెప్పుకోవాల్సినది ఏమిటి అంటే, మానవుడు మాయలో ఉంటాడు.
ఆ, ఉమ్, ఉమ్,
మాయలో పెరిగి మాయలో పుట్టి ఈ మాయలోనే జీవనం గడుపుతూ ఉంటాడు.
ఉమ్,
అటువంటి మాయలో ఉన్న మానవుడు, ఈ జీవుడు ఏం కోరుకుంటాడు?
ఉమ్,
నాకు ఇల్లు ఉంటే బాగుండు, ఓ కారు ఉంటే బాగుండు, బ్యాంకులో ఒక వంద కోట్ల డబ్బు ఉంటే బాగుండు, నేను ఈ మొత్తం ప్రపంచాన్ని ఏలే రాజునైతే బాగుండు,
ఉమ్, ఆ. రాజకీయ నాయకుడు అయితే బాగుండు, మినిస్టర్ అయితే బాగుండు, కోరికలు అంతూ లేదు.
ఇంక ఇంకా కోరికలకి అపరిమిత కోరికల పుట్ట మానవుడు అంచేత కోరుతూనే ఉంటాడు.
ఉమ్,
ఒకటి తీరితే ఒకటి, ఒకటి తీరితే ఒకటి, తీరకపోతే ఎందుకు తీరలేదు, దేవుడా ఎక్కడున్నావు, అసలు నువ్వు ఉన్నావా, ఎప్పుడు తీరుస్తావు నా కోరిక, ఇలా అడుగుతూనే ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మానవుడి యొక్క బలమైన బలహీనత.
ఉమ్,
అంచేత అది మనం తప్పు పట్టక్కర్లేదు.
అవును. ఉమ్,
అది వాళ్ళు కోరతారు, ఆయన తీరుస్తాడు, అంతే.
ఉమ్. అయితే దీన్ని బట్టి నాకు అర్థమైంది, మన కోరికలు లేకుండా పూజిస్తే ఆ మీరు చెప్పినట్టు పిల్లల కన్నా తల్లిదండ్రులు వాళ్ళు ఎంత బాగా చూసుకుంటారో, వాళ్ళని అభివృద్ధిలో రావాలని కోరుకుంటారో, అలాగే దేవుడు కూడా వీళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాడు హండ్రెడ్ పర్సెంట్. మనం అడగకూడదు, అవసరం లేదు.
ఎస్, అవసరం లేదు. మన బిడ్డ అడిగితేనే తల్లి పాలిస్తోందా?
ఆ, లేదా
బిడ్డ అడిగితేనే తల్లి చూస్తోందా?
అడగలేరు కదా.
బిడ్డ అడిగితేనే ఇవన్నీ క్లీన్ చేస్తోందా?
ఆ,
బిడ్డ అడిగితేనే కన్నారా తల్లిదండ్రులు?
పాలు ఆ త- అమ్మ ఎలా వేస్తుంది, ఆటోమేటిక్గా టైంకి టైంకి ఇచ్చేస్తుంది. అమ్మ ఆకలేస్తుంది అని చెప్పేసి ఆ తల్లి ఇచ్చేస్తుంది. అప్పుడు అర్థమైందండి, ఎవరైతే కోరికలు లేకుండా ఉంటారో వాళ్ళకి తప్పకుండా దేవుడు అనుగ్రహం ఉంటుందని చెప్పేసి మా సాయి కరుణమ్మ చెప్తున్నారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం అమ్మా.
జై గురుదేవ.